నమస్కారం. పరమేశ్వర జ్యోతిష్యాలయానికి స్వాగతం. ఈరోజు ప్రస్తావన ఏమిటి అంటే వారాహి నవరాత్రులు. అసలు వారాహి అమ్మవారు ఎవరు? వారాహి అమ్మవారిని ఏ విధంగా అర్చించుకోవాలి? ఈ 9 రోజులు కూడా ఏ విధంగా అర్చిస్తే అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందగలరు? అసలు ఎవరెవరు దీన్ని ఆచరించాలి? అవన్నీ కూడా మీకు కొంచెం క్షుణ్ణంగా క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. ముందుగా వారాహి అమ్మవారు పగలంతా కూడా ఆవిడ నిద్రపోయి రాత్రి మాత్రమే ఆవిడ సంచరిస్తుంది. అందుకుగాను మీరు ప్రభాతం గణపతం చేవ మాధ్యాహ్నికం మహేశ్వరం ప్రదోషం తథా విష్ణుం రాత్రి శక్తంచ పూజయేత్. మన శాస్త్రం చెప్పినటువంటి మాట ఇది. అంటే ప్రభాతం గణపతం చేవ అంటే పగలు, అంటే ప్రాతకాలంలో గణపతిని అర్చించాలి. మాధ్యాహ్నికం మహేశ్వరం, మధ్యాహ్నం పరమేశ్వరుణ్ణి అర్చించాలట. అలాగే ప్రదోషం తథా విష్ణుం అంటే సాయంత్రం కాలంలో విష్ణుమూర్తిని అర్చించాలట. రాత్రి శక్తంచ పూజయేత్ అంటే ఏ శక్తి అయినా సరే, అమ్మవారి స్వరూపంలో ఉన్న ఏ శక్తి అయినా సరే రాత్రి పూజింపబడి చెప్పుకుంటుందన్నమాట. అయితే ఈ వారాహి నవరాత్రుల్లో వచ్చేసరికల్లా ముందుగా ప్రథమం అంటే మొదటి రోజు ఏ విధంగా ఆరంభించాలి అంటే అమ్మవారికి 2 రకాలుగా అర్చించవచ్చును. అవకాశం ఉన్నవారు ఒక రకంగాను, అవకాశం లేనివారు ఇంకొక రకంగా అర్చించాలి. అది ఎలాగా అంటే మొదటి రకం చెబుతున్నాను వినండి. అంటే క్లుప్తంగా మాకు సమయం లేదు కానీ అమ్మవారిని అర్చించుకోవాలి అనేటువంటి వారి కోసం ముందుగా చెప్పడం జరుగుతుంది. ఏమిటి అంటే వారు నిత్యము కూడా పూజామందిరం ఏ విధంగా అయితే పూజ ఉంటుందో అందులో ఒక అమ్మవారి యొక్క ప్రతిమ కొనాలి. వారాహి అమ్మవారి యొక్క ప్రతిమ అనేటువంటిది కొని ఆ ప్రతిమను అందులో పెట్టి నిత్యము అమ్మవారికి అంటే మీ దేవతలకు ఏ విధంగా పూజిస్తారో ఆ విధంగానే ఉదయము సాయంత్రము కూడా అర్చించాలి. మధ్యాహ్నము సాయంత్రము కూడా నైవేద్యం అనేటువంటిది పెట్టాలి. ఆ నైవేద్యం ఏమిటి పెట్టాలనేటువంటి విషయాన్ని నేను మీకు తర్వాత చెబుతాను. ఇది నిత్యం చేసుకునేటువంటి క్రతువు. అంటే రోజు చేసుకోవాలి అంటే సింపుల్గా చేసుకోవాలి అనుకునేటువంటి వారికి ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దాని విశ్లేషణ ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎవరు చేస్తే బాగుంటుంది, దాన్ని శాస్త్రోక్తంగా చేయాలి అంటే ఏ విధంగా చేయాలి అనేటువంటి మీకు చెప్పదలుచుకున్నాను.
ముందుగా మీ మందిరానికి ముందర పూజాస్థలమును గోమయులతో అలికి పంచరంగముల చూర్ణంతో ముగ్గురు పెట్టిన వారే దానిపైన ఒక నూతన వస్త్రం అనేటువంటిది వేయాలి. అంటే తువ్వాలు కానీ పంచి కానీ వేసి దానిపైన యథాశక్తిగా మంచి బియ్యం అనేటువంటిది పోయాలి. పోసిన తర్వాత దానిపైన ఒక కలశాన్నది కూడా ప్రతిష్ఠించాలన్నమాట. పురోహితుల ద్వారా మీరు చేయించుకునేటట్టయితే ఈ విధంగా చేసుకోవడం శాస్త్రోక్తంగా జరుగుతుందనేటువంటిది ఉద్దేశం నాది. అలాగా చక్కగా ముందు కలశ స్థాపన చేసి ఆ కలశం దగ్గర ఆ మండపంలో ముందు గణపతి పంచపాలకుల్ని, అలాగే ఆదిత్యాది నవగ్రహాల్ని, ఇంద్రాది అష్టదిక్పాలకుల్ని, వారాహి అమ్మవారిని ప్రత్యేకించి అందులో ఆవాహన చేసుకోవాలి. ఉదయము సాయంత్రము రెండు పూట్లా కూడా పూజ జరిపించాలి. పూజ ఏమిటి అంటే సంకల్పం అనంతరము కూడా అమ్మవారికి ఈ ఆవాహన అయిన తర్వాత ప్రాణప్రతిష్టాపన చేసిన తర్వాత అమ్మవారి యొక్క విగ్రహం తీసుకొని లేదా చిన్న ప్రతిమ అయినా సరే సరిపోతుంది. ఆ ప్రతిమకి పంచామృత స్నానము ఇత్యాది పండ్ల రసములతో కూడా అభిషేకం చేసుకొని ఆ అభిషేకం అనంతరం కూడా అమ్మవారిని చక్కగా తుడిచి దానికి ఒక నూతన వస్త్రం అనేటువంటిది కట్టి అమ్మవారిని కూడా ఆ మండపం పైన ఉంచి దానిపైన అష్టోత్తరం పూజ అనేటువంటిది చెయ్యాలి. అలా ఉదయము సాయంత్రము కూడా పూజ చేయాలి. అమ్మవారికి విశేషమైనటువంటి నైవేద్యం ఏమిటి అంటే శాఖాన్నము, అంటే ఆకుకూరలతో కూడినటువంటి అన్నాన్ని దాన్ని మిశ్రమించి అన్నాన్ని నైవేద్యం విశేషంగా అమ్మవారికి ఇష్టం. అలాగే మాష చక్రములు అంటే గారెలు అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి. తర్వాత గుడాన్నం. గుడాన్నం అంటే మామూలు బెల్లం కాదండి, నల్ల బెల్లంతో పరవాన్నం చేసి అమ్మవారికి ఆరాధించాలి. అలాగే ఈ పూజా సమయం ఏమిటి అంటే ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయానికి మునుపే పూజ అంతా కూడా పూర్తి అవ్వాలి. సూర్యోదయం తర్వాత గనక అమ్మవారిని అర్చిస్తే అమ్మవారి ఆరాధన పనికిరాదు. వారాహి అమ్మవారికి మాత్రం ప్రత్యేకించి ప్రాతకాలంలోనే జరిపించాలి. అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే జరిపించాలి తప్ప బ్రాహ్మీ ముహూర్తం తర్వాత జరిపించకూడదు. అంటే ఉదయం 3 నుంచి 5 లోపు ఖచ్చితంగా అమ్మవారి యొక్క పూజ పూర్తి అవ్వాలి. అలాగే సాయంత్రం మామూలుగా అర్చించుకొని అమ్మవారికి దర్బారు సేవ అని ఉంటుందండి. అంటే 4 వేదాలు కూడా మీకు శక్తి ఉన్నచో 4 వేదాలు కూడా క్షుణ్ణంగా చదివించి వేద పండితుల చేత ఆరాధించాలన్నమాట. లేని పక్షంలో మనం నైవేద్యం పెట్టి అమ్మవారికి చక్కని వింధ్యావనం ఉన్నతో వింధ్యావనంతో అమ్మవారికి విసిరి నిద్రపుచ్చాలన్నమాట. ఆ విధంగా వారాహి నవరాత్రులు చేసుకోవాలి. మండపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అవకాశం ఉన్నవారు పురోహితులను పెట్టుకొని ఈ యొక్క 9 రాత్రులు కూడా జరిపించుకోవాలి. 10వ రోజున ఖచ్చితంగా హోమం కానీ అమ్మవారికి విశేషంగా అభిషేకం చేసుకొని హోమం ఖచ్చితంగా జరిపించుకోవాలి. జరిపించుకొని ఆ ప్రతిమ ఏదైతే ఉందో ఆ ప్రతిమని చక్కగా వేదం చదువుకున్నటువంటి బ్రాహ్మణోత్తముడికి అంటే సద్బ్రాహ్మణోత్తముడికి ఆ ప్రతిమను దానం చేసి దాంతోపాటు స్వయం పాకాన్ని కూడా దానమిచ్చి యథాశక్తిగా దక్షిణ అనేటువంటిది ఇవ్వాలి. ఈ విధంగా ఎవరైతే నవరాత్రులు అర్చిస్తారో వారికి ఇహలోకంలో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కూడా కలుగుతాయి. అలాగే విశేషంగా చెప్పాలి అంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ఎందుకు చేస్తారు అంటే, భూ క్రయ విక్రయాలు ఆగిపోయినట్లయితే వాళ్ళు గనక ఈ యొక్క వారాహి నవరాత్రులు చేసినట్లయితే వెంటనే జరుగుతుంది. అలాగే వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయండి, ఏ వ్యాపారం పెట్టినా కూడా మేము సంతలు అంటే లాభం పొందట్లేదండి అన్న వారికి ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క అర్చన చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం ఉంటుందన్నమాట. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి దేవత వారాహి అమ్మవారు. కాబట్టి.